నిన్న మీరు ఒక మాట మాట్లాడినారు, జూన్ రెండు తర్వాత ప్రభుత్వం రెస్పాండ్ కాకపోతే రెండు పార్టీలని బట్టలిప్పి కొడతామన్న మాట మీరు మాట్లాడారు. రెండు పార్టీలు అంటే ఏ party? B R S party, Congress party
అంతే మరి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమో పది సంవత్సరాలు అన్యాయం చేసింది, పక్కన పెట్టినాం. కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు నువ్వు అదే చేస్తే మాకు మరి మాకు నిరుద్యోగుల శత్రువులు ఎవరు? రెండు పార్టీలేగా.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేయలేకపోయిందని చెప్పి అధికారం వాళ్ళకి దూరం చేసారు కదా.
అవును, డెఫినెట్గా ఉంది ఉంది.
చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది,
నువ్వు చేయాలి, నువ్వు చేయమనే చెప్తున్నాం. ఇప్పుడు కూడా మేము ఇప్పుడు కూడా నీకు చేయమనే చెప్తున్నాం. ఆ రోజు నేను తొమ్మిదో రోజు నేను దీక్ష విరమించేటప్పుడు ఒక రాజకీయ నాయకుడిని తీసుకొచ్చి నేను విరమించుకుని ఉంటే నిజంగా నాకు రాజకీయ ఉద్దేశము రాజకీయ ఇదే ఉంటే మరి ఆ రోజు నేను తీసుకొని వచ్చి ఒక నా ఒక పొలిటికల్గా ఎంత మైలేజ్ వచ్చేసారు అదే ఆ రోజు నేను ఒక్కడిని ఎందుకు వచ్చి విరమించుకున్నా. రెండోది, ఏడో రోజు నేను దీక్ష విరమించు బలమూరి వెంకట గారు వచ్చినారు, విరమించు mothilal అన్నారు, ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోతాం కూర్చోబెడతాం అన్నారు. నువ్వు కూర్చోబెడతామంటే దానికంటే ముందు అశోక్ అశోక్ సార్ చేసిండు, నువ్వు వాళ్ళని ఆయనని లేపినావు, ఆయన విరమించిండు. ఆయన విరమించిన తర్వాత నువ్వు అసలు ఏం ఏం హామీ ఇచ్చినావని ఆయన విరమించిండు, ఏం హామీ ఇచ్చినావు అని చెప్పేసి నువ్వు ఏం హామీ ఇచ్చినావు విరమింపజేసినావు, నువ్వు చేసినావు. మరి నేను నిన్ను ఎట్లా నమ్మాలి? నమ్మలేదు. నాకు నేను నిన్ను నమ్మలేను, నువ్వు జీవోతో రా అని చెప్పినా రాలేదు. ఒకవేళ ఆ రోజు ఆయన మాట నేను విని నేను బయటకు వచ్చి ఉంటే అదే రేవంత్ రెడ్డి గారు mothilal పరీక్షనే రాయలేదు, mothilal అసలు ఆ పార్టీ ఉన్నది ఈ పార్టీ ఉన్నది అని చెప్పేటోళ్ళ చెప్పేటోళ్ళు మీరు చెప్పండి.
లేదు.
అంటే వాళ్ళ మాట వింటే ఒక మాట, మాట వినకపోతే ఇంకో మాట చెప్తారు. అల్టిమేట్గా ఏంటంటే ఇదంతా ఏంటంటే నిరుద్యోగులను ఏకం ఒక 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 మనిషి ఒక మనిషిని ఇన్ని వేల మంది ఇంతమంది నిరుద్యోగ యువత నిలబడి పిలుపు ఆయన నమ్ముతున్నారు, ఆయన వెనకాల వస్తున్నారు. ఈయనను కనుక మనం బ్రేక్ డౌన్ చేస్తే, ఈయనను కనుక మనం క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే, ఆ పార్టీ ఈ పార్టీ ఆ రాజకీయం ఈ రాజకీయం ఏదో ఒకటి మనం అంటగడితే ఆటోమేటిక్గా పిల్లలు కూడా రారు, రాకుండా ఉండిపోతారు. అల్టిమేట్గా మన నిరుద్యోగ సమస్యని మనము చాలా లైట్ తీసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని ముక్కలు ముక్కలు విడగొట్టినప్పుడే కదా వాళ్ళు సక్సెస్ అయ్యేది. సో అది ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర.
కానీ బీఆర్ఎస్ బీజేపీ ప్రయత్నం చేయాలి కదా, mothilal ని అట్లీస్ట్ రాజకీయంగా కొంత యూజ్ చేసుకునే ప్రయత్నం చేద్దామన్న ప్రయత్నం.
నా కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి, మీరు తీసుకోండి. నేను తొమ్మిది నెలలు అయింది సార్, నేను దీక్ష విరమింపజేసి విరమింపజేసి ఒక విద్యార్థి నాయకుడిగా పేరు ఒక స్థాయిలో వచ్చినప్పుడు తొమ్మిది నెలల తర్వాత నేను ఎక్కడైనా బయట సమయం సందర్భం లేకుండా బయట కనబడ్డానా? నేను ఎక్కడైనా కనబడ్డానా? నా ఉనికిని కాపాడుకోవడం కోసం ఏదైనా చేశానా?
లేదు.
నాకు అవసరం లేదు. సమస్యలు ఉన్నప్పుడు సమస్యల మీద మాట్లాడతాం, సమస్యల మీద చేసుకుంటూ వెళ్ళిపోతాం. అవసరమైతే నిరుద్యోగులకు పదమూడు నోటిఫికేషన్స్ విడుదల కాకపోతే మాత్రం సి అది ఏదైనా సరే సిచ్యువేషన్స్ కంపల్సన్స్ బట్టి మనకు కొన్ని ఆలోచనలు వస్తాయి. ఇందిరా పార్క్ నేను దగ్గర నేను నా జీవితంలో నేను ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా నేను దీక్ష చే ధర్నా పెట్టలే. పెట్టాల్సిన సమయం వచ్చింది, పెట్టినాం. నిరుద్యోగులకు పదమూడు నోటిఫికేషన్స్ నిరుద్యోగులకు న్యాయం జరగడం కోసం ఎవడు ఏమైనా అనుకొని ఎవడు ఏమైనా అనుకొని ఏదైనా ఫరక్ నాకు ఫరక్ కూడా పడదు.
ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు నాకు అది ఏ ఏ ఏ నిరుద్యోగులకైతే న్యాయం జరగాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీని kcr హటావ్ తెలంగాణ బచావ్ అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినామో, ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీని విడగొట్టడానికి రేపు రేపు అసలు ఎక్కడ కూడా నోటీసులో లేని పార్టీని కూడా మేము సపోర్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ఏముంది ఇప్పుడు అల్టి అల్టిమేట్గా మేము సపోర్ట్ ఎవరిదైనా తీసుకుంటాం.
హ్మ్. ఇప్పుడు హ్మ్. యాహ్!
ధర్మ ధర్మ సమాజ్ పార్టీ ఉన్నది, బీఎస్పీ పార్టీ ఉన్నది, బీజేపీ బీజేపీ పార్టీ ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా మేము మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ అయితే మేము ఖచ్చితంగా తీసుకోము. కానీ తీసుకోకూడదనే రూల్ అయితే లేదు.
ఓకే. ఇప్పుడు నిన్న ప్రోగ్రాము నిరుద్యోగులతోటి ధర్నా చౌక్ మొత్తం దద్దరిల్లింది. అందరూ బాగా మాట్లాడారు, గట్టిగా మాట్లాడారు. ఏ పేపర్లో కూడా ఈ వార్త కనిపిస్తలేదు కదా?
ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు గవర్నమెంట్ అనేది చాలా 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 ఏ స్థాయిలో తీసుకోవాలో ఆ స్థాయిలో తీసుకొని ఖచ్చితంగా వాళ్ళు దాన్ని కంట్రోల్ చేయాలని చూస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే, నువ్వు ఇందిరా పార్క్లో చేసిన ధర్నాన్ని నువ్వు పేపర్లో రానియకుండా చేసినావు, రేపు ఢిల్లీలో చే జరగబోయే దాన్ని ఆపుతావు నువ్వు?
హ్మ్. హ్మ్.
ఆపు ఈసారి, ఆపుతావు ఎట్లా ఆపుతావు ఆపు, నువ్వు ఆపు ఈసారి ఆపు.
హ్మ్. ఇప్పుడు నిరుద్యోగులతోటి ఢిల్లీలో ప్రోగ్రామ్ చేయబోతురా?
డెఫినెట్గా నేను అదే చెప్తున్నా సార్.
హ్మ్.
రెండు రెండు ఇప్పుడు పదమూడు నోటిఫికేషన్స్ ఆ రోజు నేను దీక్ష చేసినప్పుడు, దీక్ష చేసిన తర్వాత మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తా అంటే అందరు నమ్మినారు, అందరు చదువుకున్నారు, అందరు చదువుకోవడానికి వెళ్ళిపోయినారు.
హ్మ్. యాహ్!
అందరూ కూడా చాలామంది నాకు ఫోన్లు చేసి మెసేజ్ పెట్టి, పోనీ మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా కొన్ని నోటిఫికేషన్స్ ఎప్పుడు ఏంది అనేది క్లారిటీ వస్తే చదువుకుంటామన్నా అని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
అదే నిరుద్యోగులు ఈరోజు అన్నా వీళ్ళు మొత్తం మోసం చేస్తున్నారు, నేను చెప్పిన వీళ్ళు మోసం చేస్తారు రాబాయి అని అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కూడా ఆ రోజు నేను రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ చేసుకుంటూ పోయినాం. కానీ దాని తర్వాత ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర వాళ్ళకి అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైపోయిన తర్వాత వాళ్లకు ఒక్క పది రోజుల్లోనే ఇంత అసలు ఈ హైదరాబాద్ తెలంగాణలో నిరుద్యోగులు చాలా తక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
నోటిఫికేషన్ లేనప్పుడు హాస్టల్స్ లేవు, అందరు ఇంటికాడ ఉన్నారు.
అవు. హ్మ్.
అయినా ఇలాంటి క్రైసిస్ సిచ్యువేషన్ కూడా ఐదు వందల మంది పిల్లలు వచ్చినారంటే అది మామూలు విషయమా?
హ్మ్. ఇప్పుడు మీరు గవర్నమెంట్‌కు జూన్ రెండు డెడ్‌లైనా?
జూన్ రెండో తారీఖున డెడ్ లైన్ మేము గవర్నమెంట్కి ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఈ యొక్క ఉద్యమాన్ని అందుకనే చెప్తున్నా, ఒక పర్సన్ మీద ఇట్లా అన్నప్పుడే ఫస్ట్ యాస్పిరెంట్స్తో మాట్లాడిపించినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న క్లీన్గా ఒకటి క్లియర్ మెసేజ్ పంపించినాము.
హ్మ్.
రేపు జూన్ టూ కనుక వాళ్ళు విడుదల చేయకపోతే జూన్ మూడవ తారీఖున విద్యార్థి సంఘాల మద్దతు కూడా కడతాం.
హ్మ్. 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 హ్మ్.
మనం అడుగుతాం, కుల సంఘాల మద్దతు అడుగుతాం.
హ్మ్. హ్మ్.
ఒకరోజు విద్యార్థి సంఘాలతో, ఇంకోసారి కుల సంఘాలతో, ఇంకోసారి పొలిటికల్ పార్టీ, అన్ని పొలిటికల్ పార్టీస్, ఒక్కొక్కసారి ఒక్కొక్క పొలిటికల్ పార్టీస్, ఒకసారి బీజేపీ, ఒకసారి టీఆర్ఎస్, ఒకసారి బీఎస్పీ, ఒకసారి జనసేన, ఏదైనా ఉండని అన్ని పార్టీలు రకరకాలుగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి సమాజం నుంచి మేము అందరి మద్దతు తీసుకుంటాం.
హ్మ్. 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 ఓకే.
అల్టిమేట్గా ఈ పదమూడు నోటిఫికేషన్స్ కోసం, పదమూడు నోటిఫికేషన్స్ రావడం కోసం నేను ఆ రోజు ఏదైతే మనకు ఒకటి ఇప్పుడు ఒకటి ఉంటుంది సామెత, మనకు మనకు మన స్వార్థం కోసం మనం ఒకటి కాళ్ళు పట్టుకుంటే తప్పు, కానీ వందల మంది వేల మంది స్వా స్వార్థం వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్నప్పుడు మనం తగ్గడంలో తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
అలాని అలాని మనం కాళ్ళు పట్టుకుంటామని కాదు చెప్తున్నా.
ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు హ్మ్. హ్మ్. అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు నిరుద్యోగులకు ఏ హామీలు అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో హామీలు నెరవేర్చాల్సిందే అంటారు ఎట్టి పరిస్థితుల్లో.
డెఫినెట్గా పెడతారు సార్.
ఆ!
మీరు ఒకటి చెప్పండి, వాళ్ళు ఇస్తాన రెండు వేల ఉద్యోగాలు ఇచ్చారా సార్?
హ్మ్.
మీరు చెప్పండి. లేదు. మూడు వేల గ్రూప్ త్రీ పోస్టులు ఇస్తానారా? ఇచ్చినారా? లేదు. డిఎస్సి మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ఇచ్చినారా సార్? లేదు. గ్రూప్ వన్ ప్రాపర్గా కండక్ట్ చేశారా? అది లేదు. నీకు పవర్ సెక్టర్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, పది సంవత్సరాల నుంచి నోటిఫికేషన్స్ లేవు, ఇచ్చారా సార్? లేదు. ఎఫ్బిఓ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఉన్నాయి, ఇచ్చారా? లైబ్రేరియన్ పోస్టులు ఉన్నాయి, ఇచ్చారా? మరి ఇవన్నీ మీరే ఇస్తాన్నారు కదా సార్.
ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తా పదేళ్ల కాలం పాటు ఆయన చేయలేకపోయారు కదా, కొంత టైం ఏంటన్న మాట వీళ్ళు చెప్పుకుంటూ
మేము జాబ్ క్యాలెండర్ కూడా అడగలేదు సార్. ఓకే కదా, రైట్ కదా, మేము దాన్ని అగ్రి అవుతాం కదా. మరి మేము అడిగింది ఏం సార్ ఆ రోజు జాబ్ క్యాలెండర్ అని చెప్పింది ఎవడు? నువ్వు చెప్పినావు రెండు లక్షల ఉద్యోగాలు. మేము అడిగినామా? మేము ఆ రోజు ఉన్న పరిస్థితులు ఏం అడిగినాం తెలుసా? గ్రూప్ టూ ఒకటి పోస్ట్ పోన్ అయిపోయింది అప్పుడు, రెండోది గ్రూప్ వన్ ఏమో పేపర్ లీక్ అయిపోయింది. అంటే మాకు ఆ రోజు ఉన్నటువంటి మెయిన్ కన్సర్న్ ఏంటంటే నువ్వు నిర్వహించాల్సిన పరీక్షలను ఎందుకు పకడ్బందీగా నిర్వహించట్లేవు? మా రెండు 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 కారణాలు ఉండే మాకు బలమైన కారణాలు. ఒకటి, ఎగ్జామ్స్ పకడ్బందీగా నిర్వహించాలి, ఇష్టం వచ్చినట్టు నమ్ముకుంటాడు నడవదు. రెండోది, నువ్వు యావరేజ్ పది సంవత్సరాల నుంచి వెయిట్ చేసినావు కాబట్టి ఆ కంపెన్సేట్ చేయి. ముప్పై సంవత్సరాలు వేజ్ వచ్చిన పిల్లలందరికీ వాళ్ళు వెళ్ళిపోతారు. కొత్తోడు వచ్చిన కొత్తోడు రావాలనుకుంటే వాడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చూస్తాడు, ఉంటే ఉంటాడు, లేదంటే వెళ్ళిపోతారు. కానీ పది సంవత్సరాల నుంచి ఏజ్ బార్ అయిపోయి ముప్పై సంవత్సరాలు వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కొన్ని నోటిఫికేషన్స్ అయితే ఉండాలిగా. మరి ఆ నోటిఫికేషన్స్ పిల్లలు ఎక్కువ ప్రిపేర్ అయ్యేది దేనికి? గ్రూప్స్ డిఎస్ఓ ప్రిపేర్ అవుతారు, అవునా? ఇంకా ఇటు సైడ్ వస్తే మ్యాక్సిమం ఇప్పుడు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా సరే, మిగతా అంటే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అవి అవుతూనే ఉంటాయి, వాటి గురించి ఎప్పుడు కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉండదు. ఎప్పుడైనా నిరుద్యోగ ఉద్యమాలు ఎప్పుడు కూడా గ్రూప్స్ మీదనే డిఎస్సి మీదనే జరుగుతూ ఉంటాయి. ఆ రోజు మేము అడిగింది కూడా మేము మా లెక్కల ప్రకారంగా ముప్పై వేలు, గ్రూప్ టూ రెండు వేలు, గ్రూప్స్ మొత్తం కలిపితే పదివేలు సార్, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు, అంటే ఎంత అయినాయి సార్? ముప్పై ఐదు వేలు. నువ్వు ముప్పై ఐదు వేలు ఇస్తే ఇక్కడ దాకా వచ్చేది కాదుగా. నువ్వు ఇస్తాన రెండు లక్షల ఉద్యోగాలు మేము నమ్మలే. ముప్పై ఐదు వేలైనా ఈరా నానా, నువ్వు నువ్వు ముప్పై ఐదు వేలు కూడా ఇవ్వలే.
మాట్లాడే గవర్నమెంట్లో ఉన్న పెద్దలతో ఎవరితో మాట్లాడే ప్రయత్నం చేసారు అంటే మీరు ఈ నిరసన కార్యక్రమాలు తెలియ చేయకంటే ముందు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళని వాళ్ళని కన్సల్ట్ అయ్యే ప్రయత్నం
నేను జనవరి నెలలో జనవరి నెలలో రిప్రజెంటేషన్ ఇచ్చిన. జనవరి దాని తర్వాత ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ అన్ని పొలిటికల్ పార్టీస్ని, కుల సంఘాల నాయకులను, విద్యార్థి సంఘాల నాయకులను అందరినీ రిప్రజెంటేషన్ ఇచ్చిన. ఇది జాబ్ నోటిఫికేషన్ రావట్లేదు. ఎట్లా మూడు సార్లు చేసినాం మేము. ఒకటేమో వాళ్ళు జాబ్ క్యాలెండర్ విడుదల చేసి విడుదల చేసినాం మేము, అసెంబ్లీలో ప్రకటించినారు కదా. ప్రకటించిన తర్వాత అక్టోబర్లో, మేము జూలైలో అయితే అది అక్టోబర్లో యాక్చువల్గా అది రిలీజ్ కావాలి. సో జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ అయ్యటానికి ఆయన ఏం చేసిందంటే ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చింది. ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చినప్పుడు సార్ మరి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు కదా మీరు, మరి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నప్పుడు మరి ఎక్కడ జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి మేము ప్రెస్ మీట్ పెట్టగానే అతి త్వరలో అని చెప్పేసి అన్నారు. అప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఒక ప్రోగ్రామ్ చేసినాం, అక్కడ లేదు. సరే ఎస్సీ వర్గీకరణ కాగానే మేము ఇస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణ కాగానే అప్పటి వరకు మేము వెయిట్ చేసినాం. అప్పుడు కూడా మళ్ళీ మేము ప్రెస్ మీటు ర్యాలీ చేసినాం. అప్పుడు కూడా వెయిట్ చేసినాం. మళ్ళీ మే ఎస్సీ వర్గీకరణ కాగానే మే ఫస్ట్ వీక్లో అప్పుడు టీజీపీఎస్సీ చైర్మన్ ద్వారా టీజీపీఎస్సీ చైర్మన్ ద్వారా మార్చి నెలలో మొత్తం వేకెన్సీస్ బయట తీస్తాం, మే ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ విడుదల చేస్తాం, ఆరు నెలలు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తా అన్నారు. మరి మేము ఎప్పుడు చేసినాం సార్ ప్రోగ్రామ్? మే ముప్పై తారీఖు, మే ఇరవై ఇరవై తారీఖు మేము అప్లై చేసింది. అంటే మేము మూడు నెలలు మూడు వారాలు నాలుగు వారాలు మీరు చెప్పిన దాని తర్వాతనేగా పదిహేడు నెలలు ఆగినాం. ఒక రాజకీయ పార్టీ ప్రభు ఒక ఒక సపోర్ట్తో చేసేటోళ్ళు ఇట్లా ఉంటుందా సార్? చూసి చూసి ప్రభుత్వానికి ఇంత అవకాశం ఇస్తారా? ఏముంది సార్, వెనకాల రెచ్చగొట్టడం రెచ్చాలంటే వీళ్ళు వందల మంది వేల మంది బయట పైసలు పెట్టుకొని స్వచ్ఛ మొత్తం ఇది చేస్తున్నారని చెప్పేసి ఇంతమంది ఎన్ని ఉద్యమాలు జరగలే అట్లా.
అవును అవును. ఇప్పుడు నిన్న నిన్నటి ధర్నా
కానీ కానీ మేము అట్లా చేయాలనుకున్నప్పుడు లాస్ట్ పదిహేడు నెలల్లో ఒక్కసారైనా చేసామా అట్లా?
లేదు.
ఒక పెయిడ్ ఆర్టిస్ట్ లాగా లాగా పిల్లల్ని బయట ఫోర్స్ఫుల్గా తీసుకొచ్చి ఏదైనా అట్లాంటి చేసామా? పోనీ
ఇప్పుడు నిన్నటి ధర్నాతోటి గవర్నమెంట్లో ఏమైనా చలనం వచ్చే అవకాశం ఉన్నట్టు మీకు ఏమైనా కనిపిస్తూ ఉందా?
వాళ్ళకు సి ఒకటి రెండు విషయాలు సార్. చలనం వస్తే ఎవరికి లాభం వస్తుంది? ఇద్దరికి అవుతుంది. చలనం లా రాకపోతే ఎవరికి నష్టం అవుతుంది? ఇద్దరికి నష్టం అవుతుంది, ఇద్దరికి నష్టం వస్తుంది డెఫినెట్గా వస్తుంది.
ప్రభుత్వానికి. యా, నిరుద్యోగులకైతే at the same time government.
మాకు నోటిఫికేషన్స్ రావు, మీకు జరగాల్సిన డ్యామేజ్ మీకు జరుగుతుంది. నువ్వు చలనం ఇప్పుడు నేను ఇంకోటి చెప్తున్నా, గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ నేను చాలా క్లియర్ మంచిగా చెప్తున్నా మీకు, మీరు ఇంకొక ప్రాపర్గా ఒక నలభై నుంచి నలభై ఐదు వేల ఉద్యోగాలు పర్ఫెక్ట్గా ఈ టైంలో దిం ఇచ్చేయండి. మీకు మీకు నిరుద్యోగుల నుంచి ఎంత సపోర్ట్ వస్తుందో మీరు ఆలోచించుకోరి. నేను ఇది కూడా చెప్తున్నా, ఇది కూడా చెప్తున్నా సార్ నేను.
ఓకే ఓకే.
గ్రూప్ టూ రెండు వేలు, గ్రూప్ త్రీ మూడు వేలు, గ్రూప్ వన్ వెయ్యి పోస్టులు, మెగా డిఎస్సి ఇరవై వేలు పోస్టులు, ఎందుకు ఇట్లా మొత్తం కలిపి ఒక నలభై నలభై ఐదు వేల పోస్టులు కనుక మీరు పవర్ సెక్టారు, ఎస్ఐ, పీసీ అన్నీ కలిపి ఒక యాభై వేలు ఉన్నాయనుకోండి. ఈ యాభై వేల ఉద్యోగాలు కనుక ఇప్పుడు ఇస్తే మీరు అనుకుంటున్నారు రాజకీయంగా ఒకసారి అధికారంలో వచ్చిన తర్వాత మీరు ఏదో ఎక్కువ ఆలోచిస్తారు ఆలోచిస్తారు కానీ తప్పు. నువ్వు నాలుగు సంవత్సరాలు వెయిట్ చేపిస్తావు, ఎవడు ఓపిక ఉండదు, వెళ్ళిపోతారు. నువ్వు ఇస్తావు, వేరే వాళ్ళకి ఇస్తావు, నువ్వు ఇచ్చినా చూ చూపించుకున్నావు అనుకో, నెక్స్ట్ ఎలక్షన్ కోడ్ వరకు నువ్వు నీ ఎలక్షన్ గవర్నమెంట్ లాస్ట్ రెండు వేల ఇరవై ఎనిమిదో రెండు వేల ఇరవై ఏడుకో ఇస్తా అని చెప్పేసి ఒక యాభై వేలు లక్షలు ఇస్తాను అనుకో, అప్పుడు అప్పుడు దాకా ఇప్పటి నుంచి మేము కోపం మాట్లాడుతూనే ఉంటాం. మౌత్ టాక్ ఎంత పోతుంది పబ్లిసిటీలో. అరే మాకు
ఇప్పుడు జూన్ రెండు తర్వాత గవర్నమెంట్ స్పందించకపోతే ఢిల్లీలో తేల్చుకుంటారా లేకపోతే హైదరాబాద్లో మళ్ళీ ధర్నా ప్రోగ్రామ్ అటువంటి ఏమైనా ఉంటాయా?
జూన్ త్రీనా జూన్ త్రీనా మేము డిసైడ్ అవుతాం. నేను చెప్తుంది ఏంటంటే ఫస్ట్ విద్యార్థి సంఘాల మద్దతు కూడగడతా, వాళ్ళు ఇస్తే సంతోషం.
ఓకే.
కుల సంఘాల మద్దతు కూడగడతాం, ఇస్తే సంతోషం. పార్టీల సపోర్ట్ అడుగుతాం, ఇస్తే సంతోషం. ఇవ్వకపోతే నిరుద్యోగులంగా మేమేం చేయాలనో, మేము ఎంత చేయగలనో, ఎక్కడ దాకా తెలుసుకోవాలో తెలుసుకుంటాం. అది ఢిల్లీ వరకు ఖచ్చితంగా పోతుంది.
ఓకే.
ఈసారి వంద మంది అనుకుంటే చోట వెయ్యి మంది ఢిల్లీలో పోయి మాకు నోటిఫికేషన్స్ వచ్చే వరకు రాహుల్ గాంధీ మీద పోరాటం చేస్తాం.
ఓకే.